ఆ, మీరు ఇట్లా రోడ్ల మీద లైన్లు ఇట్లా కడుతురు కదా, మీరు అట వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు అట, యూరియా కోసం వచ్చిన వాళ్ళు కాదట.
ఓర్ లాంజోడక కదరా, ఓర్ బామ్మార్ది కాదరా. గెలిపితే పోయి బామ్మర్ది ఈ కథ చేస్తాడు.
మార్పు మార్పు అన్నారు, ఎట్టుంది మార్పు?
ఏది మార్పు? ఏది మార్పు? ఏది వాడు చేసింది?
ఆ.
ఏది లంజోడుకు బాగా దిగ లంజకొక్క మమ్మల్ని బా బాణపాలు చేసి మమ్మల్ని వాడిని గెలిపిస్తే వాడు పోయి కుప్ప కుక్కునే మేము అవతారం ఎత్తుతాంటివి.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు అమ్మా?
ఇప్పుడు పదిహేను రోజులు నాయన లోపల పోతాడు ఆగరాదు బామ్మర్ది గాడు. దేవేందర్ రేవందర్ రెడ్డి తొక్కితే పాతాలకు బాల్ లంచ కొడుకు.
ఉమ్. ఏ
ఇప్పుడు వీడు దేవేందర్ రెడ్డి రేవందర్ రెడ్డి వాడు బువ్వ పెడతాను కూడా వాడు ఈ ముక్కు అవుతారా ముక్కు తిప్ప పెడతాడు.
నువ్వు పుట్టిన కాంచి ఈ పరిస్థితి చూసినావా?
ఈ పరిస్థితి నేనా చూడలే.
ఆ.
ఆ బామ్మదిగా పాతాలకు పోవాలి ఈసారి.
అంత కోపం వస్తుంది అమ్మా నీకు?
అంత కోపం. మొన్న ఉరికి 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 వచ్చినా మొన్న దొరకలే బత్త ఇప్పుడు నేల నాటేసి మళ్ళీ మళ్ళీ వాడు ఎట్లా కొంటాడు ఓట్లను?
ఆ. ఆ.
లంచ కొడుకు ఆయన కొంటాడా ఓట్లను?
అసలు పండుతాయా?
పండుతాయా?
ఆ.
పండుతాయా?
ఆ.
ఎట్లా పండు ఎట్లా ఇట్లా ఒడుపుకుంటున్నాము, రక్తం నీళ్ళు చేసుకొని ఒరాలు వేసుకొని ఒడ్డేసుకొని మళ్ళా నా కలవక ముందే మేము నా మందేక మీద కలిపి కలిపి తీసినాము. ఇంతవరకు మందు బత్తలేదా?
ఉమ్.
ఎట్లా పంటాయి?
ఇప్పుడు అవి పండపోతే పరిస్థితి ఏంది?
ఆడో పైన కూర్చున్నాడు ఆ బామ్మర్ది గాడు, మేము అవతారం ఎత్తుతాను లంజోడుకు.
ఆ. ఆ- అయితే ఇప్పుడు అవి పండకపోతే మీ పరిస్థితి ఏందమ్మా?
మా పరిస్థితి ఏంది?
ఆ.
మా పరిస్థితి ఏమి? ఎట్లా బతకాలి?
ఉమ్. అంటే మళ్ళీ మా మా మహిళలు మళ్ళీ మాకు ఓటేస్తారు, పదేళ్ళు నేనే ఉంటా అంటాడు.
మే ఉంటే ఎట్లా ఉంటుందో చూద్దాం కాదు, ఎట్లా ఉంటుందో చూస్తాం ఇక.
ఆ?